Alluri Sitaramaraju జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయిన నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ గాలికొండ దళానికి చెందిన నలుగురు మిలీషియా సభ్యులు లొంగిపోయారు. లొంగిపోవడానికి గల కారణాలు వరుస ఎదురుకాల్పులు, సరెండర్లు మరియు అరెస్టుల వలన గాలికొండ ఏరియాలోని దిశానిర్దేశం చేసే న్యాయకత్వ పార్టీలో లేకపోవడం, కమ్యూనిటీ పోలీసింగ్లోని భాగంగా జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మారుమూల గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం తదితర కారణాలు మరియు గిరిజన ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు ఆకర్షితులై గాలికొండ దళానికి చెందిన నలుగురు మిలీషియా సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసు వారి ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారని తెలిపారు.
సరే అండి, ఓకే, thank you. Second, ఎవరు ఈ విధంగా చేస్తూ ఉన్నారు వాళ్ళకి లిస్ట్ మనం ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. లోకల్ విలేజెస్ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఎవరు పైన ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఆర్ ఎనీ ఎవిడెన్స్ మన దగ్గర వస్తే వాళ్ళ పైన మనం కేసెస్ కూడా రిజిస్టర్ చేస్తాము అండ్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. So there is a deterrence in our A S R district against these kind of practices. ఈ ఫర్దర్ డెవలప్మెంట్స్ ఉంటే మీ uh, అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము.
సార్, ఇప్పుడు అక్కడ పౌడర్ అని ఏ
ఒకసారి అన్ని రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీడియాకి ఇన్ఫార్మ్ చేస్తాము. సరే,
P Venkataramana C I Koyyuru.
Good job. ఇంకా కొంతమంది ఉన్నారు మన దగ్గర, అందరూ కూడా అరెస్ట్
Sir Shri K Pratap Sivakishore I P S, additional S P Chintapalli.
Okay, thank you. అందరూ ఈరోజు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో నలుగురు మిలిషియా మెంబర్స్ సరెండర్ చేస్తూ ఉన్నారు. All of them belong to Galikonda Dalam and they are from Bodarala panchayat of Koyyuru mandal, comes under Mampa police station limits. ఇందులో ఫస్ట్ కంబేలు సాయిరామ్ ఏకే దొంబు, అతనే మిలి మిలిషియా కమాండర్గానే పనిచేశారు. Belongs to Nallabelli village of Bodarala panchayat. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే పార్టీ జాయిన్ చేశారు as a militia member and militia commander. అతనే లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లోనే యాక్టివ్గానే పనిచేసి ఈ మావోయిస్ట్కి సపోర్ట్ ఇచ్చేశారు. Like showing the interior routes to the దళము, ఈ రేషన్ ప్రొవైడ్ చేయడము, సపోర్ట్ చేయడం, పోలీస్ మూవ్మెంట్ చెప్పడం టు the Maoist party, ఆ విధంగా అన్ని ఆఫెన్సెస్లోనే ఇన్వాల్వ్ అయ్యారు. He was involved in a total of seven Maoist cases, U P A cases అతను పైన పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా two thousand twenty two thousand ట్వంటీలో ఈ బోదరాల పంచాయతీ నల్లబెల్లి విలేజ్లో ఒక ప్రజా కోర్టు పెట్టడం జరిగింది బై the Maoist. ఆ ప్రజా కోర్టులో అతనే ముఖ్యంగా భూమిక ఇదా చేశారు. సెకండ్ వంతల కిరణ్ ఏకే శ్రోమణి, అతనే మిలిషియా మెంబర్గానే పనిచేశారు. అతనే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మిలిషియా మెంబర్గానే పనిచేస్తున్నారు. He belongs to Annavaram village of Bodharala Panchayati, again Koyyuru Mandal, and is accused in sixteen Maoist cases. అతనే కూడా మనకి ఒక ప్రజాకోర్టు కన్నవరం విలేజ్లోనే జరిగింది, అప్పుడు పార్టిసిపేట్ చేసుకున్నారు. And next pamphlets cases and పబ్లిక్కి మోటివేట్ చేయడం to join the Maoist party. ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ కన్నవరం, గరిమండ ఈ పాకెట్లోనే యాక్టివ్గానే పనిచేస్తున్నారు. థర్డ్ పర్సన్ ఈ తంబేలు రమేష్, అతని కూడా militia member. He again belongs to Annavaram village, Bodharala panchayat. అతని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యాక్టివ్గానే ఉన్నారు. అండ్ అతని పైన twelve U P A cases, Maoist cases pending ఉన్నాయి. ఈ లాస్ట్ పర్సన్ సిరు కుర్రా బాబురావు, అతని కూడా militia member, two thousand ten నుంచి యాక్టివ్ ఉన్నారు. ప్రస్తుతానికి తుమ్మలోవ బోదరాల పంచాయతీలోనే ఉంటున్నారు. And he also participated in two thousand ten blasting of coffee plant in Koyyuru mandal, and two thousand టెన్లోనే pamphlets కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈ నలుగురికి బయట రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే they are డిల్యూ disillusioned with the Maoist party. Galikonda area కమిటీలో ఏమి మావోయిస్ట్ లీడర్షిప్ కూడా లేదు. అండ్ they are seeing కంటిన్యూస్గానే మన ఏఓబి ఏరియాలో, ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాలో కంటిన్యూస్గానే సరెండర్స్ జరుగుతూ ఉన్నాయి. And they are leading a more peaceful life, ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. అది అన్నీ చూసి వాళ్ళు పోలీస్ దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేసుకుంటున్నారు. For this efforts and reaching out to all these persons, I'm thankful and appreciate the works done by Additional S P Chintapalli Kishore Komi I P S గారు, సిఐ కొయ్యూరు రమణ గారు అండ్ ఎస్ఐ మంప లోకేష్ గారు for their excellent work done in effecting these four surrenders from Galikonda area.